Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? అయితే ఇంకా నిన్న బోనాల పండగ కదండి. ఇంకా ఈరోజు అయితే పిల్లలకు సెలవు ఇచ్చేసారు, ఇంట్లోనే ఉన్నారు. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళారు కానీ పిల్లలు ఇంట్లో ఉన్నారు. సో ఇంకా ఈరోజు ఎక్కువ చదువుకోలేను నేను, ఎక్కువ అని కాదు కానీ అసలు చదువుకోలేను ఈరోజు, టు బీ ఫ్రాంక్. అంటే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదక్క అయినా చదువుకొనియారు అని చెప్పేసి మీరు అనొచ్చు. యాక్చువల్లీ ఏంటిదంటే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు నేను చదువుకోలేను, వాళ్ళతోటే టైం స్పెండ్ చేయాలని చెప్పేసి అనుకుంటానన్నమాట. ఎప్పుడో శనివారం ఆదివారం అంటే ఇంకా ఫుల్ బిజీ అయిపోతామండి, పిల్లలతో టైం స్పెండ్ చేస్తూనే ఉంటాం కానీ వాళ్ళకి డెడికేటెడ్గా అయితే ఎప్పుడు స్పెండ్ చేయలేదన్నమాట. సో అందుకని ఈరోజు మా పిల్లలకి చాలా అంటే చాలా చెప్పారు, అమ్మ రేపు హాలిడే కదా లిస్ట్ చెప్పారు, మనం ఇది చేయాలి అది చేయాలి, అది మాకు ఇది చేసి పెట్టు అది చేసి పెట్టు అని కొన్ని లిస్ట్ చెప్పారనమాట. సో నేను ఇంకా ఈరోజు వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి. అయితే ఇంకా చాలామందికి కోపం కూడా రావచ్చు, అసలు మీ ఛానల్ ఏంటి, మీరేంటి, మీరు చేసే పనులు ఏంటి, మీ వీడియోస్ ఏంటి అని చెప్పేసి మీకు కొంచెం డౌట్ రావచ్చు. కొంచెమే చాలా ఎక్కువనే డౌట్ వచ్చి ఉంటుంది నాకు తెలిసి. సో ఈ వీడియోలో కొంచెం క్లారిటీ ఇస్తానండి. అంతకంటే ముందు ఈ మధ్యకాలంలో మీరు చూసిన వెబ్ సిరీస్ ఏంటి చెప్పండి, నేను ఒకటి సజెస్ట్ చేస్తాను, ఇన్ కేస్ మీకు చూడాలనిపిస్తే చూడండి. మళ్ళీ దీనికి కూడా మళ్ళీ వేరేలా అనుకోద్దు. అంటే నేను నిన్న ఒకటి చూశానండి, నాకు ఏదైనా నచ్చింది అనుకోండి నేను వెంటనే అంటే ఇది చూడండి అని చెప్పేసి రికమెండ్ చేసేది ఫస్ట్ నేను మా బ్రదర్కి చెప్తాను. మా తమ్ముడు కూడా అంతే, వాడు ఏదైనా మంచి సినిమా చూసిండు అనుకో, అక్క ఇది బాగుంది అక్క చూడక్క అని చెప్పేసి చెప్తాడనమాట. సో ఫస్ట్ నేను మా తమ్ముడికే చెప్తాను. ఇంక ఇప్పుడు నేను మా తమ్ముడికి చెప్పలేదు, ఇంకా మొన్నటిదాకా వాడు జాబ్ చేయకుండా ఉండే కాబట్టి చెప్పేదాన్ని. ఇప్పుడు వాడు కూడా జాబ్లో బిజీ అయిపోతున్నాడు, అంటే నైట్ షిఫ్ట్ కూడా వాడికి, అందుకని చెప్పేసి చెప్పట్లేను. సో మీకు షేర్ చేస్తున్నాను. అయితే ఏదో నార్మల్గా యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే హోమ్ పేజ్లో ఒకటి కనిపించింది అనమాట. సో ఇది మనకు నెట్ఫ్లిక్స్ ఉంది కదా అని చెప్పేసి నేను చూశాను అనమాట. కానీ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, ఒక్కొక్క ఎపిసోడ్ టెన్ ఎపిసోడ్స్ ఉన్నాయి. ఆ నేమ్ చెప్పలేదు కదా, the haunting of the hill house అని చెప్పేసి కొంచెం హర్రర్ మూవీ. హర్రర్ మూవీ నేను చూడాలి అని అంటే నేను డేర్ చేయను ఒక్కదాన్ని, మా ఇంట్లో వాళ్ళందరూ ఉంటేనే నేను చూస్తాను. మా హస్బెండ్ నా పక్కన ఉండాలి నేను హర్రర్ మూవీ చూసేటప్పుడు. అయితే నిన్న ఇంకా మంచిగా సోఫా ముందుకేసుకొని మంచిగా చూసామన్నమాట. కానీ ఒక్కొక్క ఎపిసోడ్ వన్ అవర్ పైన ఉంది, మొత్తం టెన్ ఎపిసోడ్స్ ఉన్నాయి. సో ఇంకా నాకు నా వల్ల కాలే టెన్ ఎపిసోడ్స్. మళ్ళీ ఏంటంటే మధ్యలో రెండు ఎపిసోడ్లు మూడు ఎపిసోడ్లు చూసామనుకోండి, మళ్ళీ అంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్న క్యూరియాసిటీ ఉంటుంది కదా. సో ఇంకా నా వల్ల కాదని చెప్పేసి నేను ఒక ఆల్టర్నేట్ ఎంచుకున్నాను అనమాట. ఎప్పుడైనా మూవీస్ కంప్లీట్గా మనం చూడలేము అని అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఇంకా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నేను అసలు ఒక్క మూవీ కూడా ఇప్పటికీ కూడా నేను ఏదైనా ఒక్క మూవీని ఫుల్ ఫ్లెడ్జ్గా ఎప్పుడు చూడలేదన్నమాట. ఈవెన్ మా చిన్నప్పుడు కూడా, <laughs> అప్పుడు మనం టీవీలలోనే చూసేవాళ్ళం కదా సాటర్డే సండే అట్లా వచ్చినప్పుడు, అప్పుడు కూడా అంతే కంప్లీట్గా ఏ ఒక్క మూవీని కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా చూసేవాళ్ళం కాదు మేము. మా నాన్న మధ్యలో వచ్చి మూవీస్ సారీ న్యూస్ పెడుతుండే. సో ఇంకా ఇంకా ఎట్లనే ఏదో ఒకటి కరెంట్ పోవడం ఇట్లనే అయిపోతుంది అనమాట. సో ఎప్పుడైనా సరే థియేటర్కి వెళ్ళి చూసిన మూవీని నేను కంప్లీట్గా చూసేదాన్ని. ఇంకా మిగతా ఏది ఏదైనా సరే నేను చూసేదాన్ని కాదు. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు నేనైతే అసలు ఏ మూవీ కంప్లీట్గా చూసింది లేదనమాట. ఎక్స్ప్లెనేషన్ వింటాను, ఏమో ఎవరికైనా ఇది ఉందా లేదా హ్యాబీ చెప్పండి. అంటే నేనేంటిదంటే ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ మూవీని అసలు ఎట్లా ఉంది అనేటువంటిది ఫస్ట్ రివ్యూ చూస్తాను. రివ్యూ చూసి ఆ రివ్యూ తర్వాత నేను ఎక్స్ప్లెనేషన్ వింటాను. సో నాకు టూ అండ్ హాఫ్ అవర్స్లో చూడాల్సిన మూవీని నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ చేసుకుంటాను అనమాట.
సో దీన్ని కూడా షార్ట్ కట్ వెతుక్కున్నారా అని చెప్పేసి కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ కొంతమంది ఇట్లా కూడా ఫాలో అవుతారు. నేను కింద కామెంట్స్ చూసేదాన్ని అనమాట. నేను ఒక్కదాన్ని ఇట్లున్నానా ఎక్స్ప్లెనేషన్ వినుకుంటా మిగతా వాళ్ళు ఎవరైనా చూస్తారా ఇట్లాంటి అని చూస్తే కొన్ని లక్షల వ్యూస్ ఉంటాయి. కింద కామెంట్స్ కూడా చూస్తాను, ఆల్మోస్ట్ నేను ఎట్లా అనుకుంటానో వాళ్ళు కూడా అట్లనే అనుకుంటారు అనమాట. పిల్లలతో ఉండి చూడలేని వాళ్ళకి ఈ మూవీ ఎక్స్ప్లెనేషన్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్స్ బాగుంటాయి. ఎందుకు స్పెసిఫిక్గా చెప్తున్నాను అంటే ఇట్లాంటి యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉంటాయి అని చెప్పడానికి. ఇప్పుడు కొంతమంది యూట్యూబ్ ఛానల్స్లో అక్క నేను డిఫరెంట్గా వేరే కంటెంట్ అట్లా పెట్టాలి అని అనుకునే వాళ్ళకు ఎక్స్ప్లెనేషన్, మూవీ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఇది కూడా వన్ టైప్ ఆఫ్ కంటెంట్. మన యూట్యూబ్లో ఇట్లా కూడా వీడియోస్ పెట్టుకోవచ్చు. అట్లనే సజెస్ట్ కూడా చేయొచ్చు అనమాట. ఇప్పుడు యూట్యూబ్లో ఈ ఓటీటీలో టాప్ ఫైవ్ మూవీస్ ఇవి, ఇవి హర్రర్ మూవీస్ ఇవి, ఇట్లాంటి మూవీస్ అంటే కొంతమంది కామెడీ మూవీస్ చూడడానికి ఇష్టపడతారు, కొంతమంది సస్పెన్స్, కొంతమంది థ్రిల్లర్, హర్ హర్రర్ మూవీస్ చూడడానికి ఇష్టపడతారు కదా. సో ఇట్లా కూడా మన యూట్యూబ్లో కంటెంట్ అనేటువంటిది పెట్టుకొని ఛానల్ అయితే ఓపెన్ చేయొచ్చు అనమాట. నేను ఏదైనా సరే మన ఛానల్లో నేను ఏదైనా చెప్తున్నాను అని అంటే ఖచ్చితంగా అదొకటి కొంచెమన్నా ఎవరికైనా యూజ్ అయ్యేది ఉంటుంది. అందులో కంప్లీట్ వీడియో మొత్తం యూజ్ కాకపోయినా ఇక్కడ ఒక్క పాయింట్ అయినా యూజ్ అవుతుంది అనమాట. సో ఇది పక్కకు పెట్టేస్తే నేనేంటిదంటే ఒకప్పుడు ఇంకా కంప్లీట్గా చదువు చదువు చదువుకి అంకితం అయిపోయాను అనమాట. బీటెక్ ఫోర్ ఇయర్స్ నేను అసలు ఎట్లా ఎట్లా మా అసలు ఎట్లా కాలేజ్కి వెళ్ళొచ్చినో ఏమో కానీ అసలు మా ఫ్యామిలీతో మాట్లాడింది చాలా తక్కువ అనమాట. ఇంటరాక్షన్ చాలా తక్కువ. ఈవెన్ మా చెల్లితో మా తమ్ముడితో కూడా ఇప్పుడున్న ఈ బాండింగ్ ఇప్పుడు ఎందుకు ఇంత నేను ఫ్యామిలీని ఇంత అంటే ఆఫ్టర్ మ్యారేజ్ మ్యారేజ్ అయిన తర్వాత నాకు చాలా తెలిసి వచ్చింది. అసలు అప్పుడే నేను ఈ చదువు ఇదంతా కొంచెమే పెట్టుకొని, ఇప్పుడు మన ఫేట్లో ఏముంటే అదే జరుగుతుంది కదా. ఆల్రెడీ మన ఫేట్లో నువ్వు ఇట్లా చదువుతావని చెప్పేసి రాసి పెట్టిన తర్వాత ఒక రోజులో నేను ఒక పది గంటలు చదివితే అట్లీస్ట్ ఒక్క గంటనన్నా ఫ్యామిలీకి కేటాయించుంటే బాగుండేదిరా అని అనిపించింది. ఇప్పుడు పోయిన లైఫ్ని అయితే నేను తిరిగి తీసుకురాలేను కదండి. సో అందుకని నేను ఏం చెప్తున్నానంటే అందరు ఇదే అడ్రస్ చేస్తూ ఉంటారు. ఒక ఆస్పిరెంట్ అంటే నువ్వు చదువే చదువుకోవడమే ఉండాలి, నీకు ఇంకా గోల్ చదివే ఉండాలి, మిగతా ఏం ఉండద్దు, ఇదే చెప్తున్నారు. కానీ చదువు కాకుండా కూడా మనకు ఇంకొక లైఫ్ ఉంటుంది. మన లైఫ్ అనేటువంటిది సో అన్సర్టైన్. మనకు పోయిన లైఫ్ తిరిగి రాదు, పోయిన కాలం తిరిగి రాదు. కాబట్టి మన లైఫ్లో అన్నీ ఉండాలి. ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఫ్రెండ్స్ని చూసుకోవాలి, చదువుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇతరత్ర అన్ని యాక్టివిటీస్లో మనం పార్టిసిపేట్ చేయాలి అన్న ఈ టాపిక్ అసలు ఈ పాయింట్ని ఎవ్వరు స్పెసిఫై చేయట్లేరండి. నాకు ఇదే బాధ అవుతూ ఉంటుంది. నేను ర్యాంకర్స్ ఇంటర్వ్యూస్ కూడా చూసినప్పుడు అందరు ఇట్లనే చెప్తా ఉంటారు, ఇంకా ఇంకా మిగతా ఏమీ ఇంకా ఆస్పిరెంట్కి వేరే లైఫే ఉండకూడదు అన్నట్టుగా చెప్తా ఉంటారు అనమాట. నాకు ఇదే బాధ అవుతుంది. ఇద్దరు ముగ్గురు ఏమో చెప్పుంటారేమో కానీ మిగతా వాళ్ళందరూ ఇదే చెప్తారు. కానీ నా ఛానల్లో ఉండే వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నానండి, చదువు కాకుండా కూడా lot of lot of life ఉంది మనకి. అందుకనే యూట్యూబ్ ఛానల్స్లో కూడా అంటే నా నా యూట్యూబ్ ఛానల్లో నేను ఒకటే చెప్పాలనుకున్నాను, ఇక మీరు ఏమన్నా అనుకోండి, ఛానల్ నేమ్ అట్లుంది ఇలాంటి వీడియోస్ అని మీరు ఏమన్నా అనుకోండి, అసలైతే ఒక ఆస్పిరెంట్ నా దృష్టిలో ఇట్లనే ఉండాలి. ఇది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఇంకా అంటే ఇప్పుడు చూడండి బయట సిచ్యువేషన్స్ ఎట్లున్నాయంటే కొంతమంది మైండ్లో ఎట్లుంటుంది అంటే ఆస్పిరెంట్ వాడు జాబ్ రాకపోతే ఇంకా వాడు బతకొద్దు అన్నట్టుగా ఫిక్స్ అయిపోతున్నారనమాట. అట్లా ఎందుకండి, మనిషి ప్రాణం అనేటువంటిది ఎంత వాల్యుబుల్. జాబ్ రాలేదు, ఉద్యోగం రాలేదు అని చెప్పేసి ప్రాణాలు తీసుకునే అవి కూడా అక్కడ దాకా కూడా వెళ్తున్నారు. సో అట్లా కాదు, మనము లైఫ్లో ఎట్లనన్నా బతకగలము, జాబ్ రాకపోయినా కూడా మనం బతకచ్చు అనేటువంటి అది చెప్పాలి కదా ఎవరన్నా ఒకరు. ఇట్లా అసలు ఎందుకు ఇట్లా లేదు అని చెప్పేసి నాకు బాధ అనమాట. నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు నా నా వీడియోస్ కనుక చూసినట్లయితే ఇనిషియల్ టైంలో చూడండి నేను ఎంత ఘోరంగా ఉన్నానో. అప్పుడు కూడా నాకు చిన్న పాప పుట్టిన తర్వాత కూడా అంటే నాకు ఏంటిదంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఒక పిల్లలు ఒక ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు మనం పుట్టింట్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం. ఫస్ట్ అంటే కన్సీవ్ అయిన తర్వాత రెస్ట్ కోసం మా ఇంట్లోనే ఉన్నాను. మళ్ళీ తర్వాత డెలివరీ అయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ అని, డెలివరీకి ముందు ఒక టూ మంత్స్, డెలివరీ అయిన తర్వాత ఒక ఫైవ్ మంత్స్. నా పెళ్ళైన ఫైవ్ ఇయర్స్లో త్రీ ఇయర్స్ నేను మా ఇంట్లోనే ఉన్నాను అనమాట. వెంట వెంటనే డెలివరీలు రావడం, రెస్ట్లోకి వెళ్ళిపోవడం, మళ్ళీ డెలివరీ అయిన తర్వాత పాపను ఇద్దరు పిల్లల్ని చూసుకోలేక ఇంట్లో ఉండడం. సో ఇదే అయిందనమాట. ఎప్పుడైతే నా చిన్న పాపకు కూడా ఇంకా వన్ ఇయర్ వచ్చిందో ఇంకా నాకు మా ఇంటికి వెళ్ళడానికి అది రాలేదనమాట ఛాన్స్, వ్యాక్సిన్ అని అట్లా అని వెళ్తుండే. ఇంకా తర్వాత నాకు అర్థమైంది, okay this is not life, ఇట్లా కాదు. నేను అసలు ఆల్రెడీ నేను మా ఇంట్లో అసలు ఆ టైంలో నేను మా ఫ్యామిలీ తోటి చాలా ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంటే బాగుండేదిరా. ఇప్పుడు ఇంకా మ్యారేజ్ అయ్యి పిల్లలు వచ్చిన తర్వాత ఈ మహా అంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ ఉండగలుగుతామండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారంటే మనం ఆ టైం కూడా మనం స్పెండ్ చేయలేం ఫ్యామిలీతోటి. సో నేను అదే అంటున్నానండి, ఎక్కడి వరకు ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. దాని తర్వాత మనకు ఉంటుంది లైఫ్. నేను ఒకటేనండి, సిన్సియర్గా చదివినంతసేపు సిన్సియర్గా చదువుతాను. దాని తర్వాత ఇప్పుడు ఈ టైం ఉందనుకోండి, ఈ టైంలో నేను నా ఫ్యామిలీని చూసుకోవాలి, నా పిల్లల్ని చూసుకోవాలి, అప్పుడు కూడా చూసుకుంటాను. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇంకా కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అని అంటున్నాను. లైఫ్లో జాబ్ అనేటువంటిది ఏదో ఇంత పార్ట్ మాత్రమే. ఇంతకుముందు నేను నేను అంటే ఇప్పుడు ఇప్పుడు ఏదో పెద్ద చెప్తున్నా కానీ ఇంతకుముందు ఇట్లనే ఉండేదాన్ని. జాబ్ రాకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోయేదాన్ని, లాస్ట్ వరకు పోతుండే, అసలు ఏంటి నా లైఫ్, దేవుడు ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అని చెప్పేసి అన్నం తినకుండా కొన్ని వారాలు ఉండేదాన్ని అనమాట. ఒక్క పూట ఒక్క పూట తినకుండా ఉండేదాన్ని అనమాట. మా హస్బెండ్ నైట్ పూట వచ్చినప్పుడు ఆయనతో కలిసి కూర్చొని తినేదాన్ని. ఇంకా మార్నింగ్ నుంచి నైట్ వరకు తినేదాన్ని కాదు. చాలా అంటే చాలా ఎట్లా అంటే ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయేదాన్ని. యూపీఎస్ అటెంప్ట్స్ అయిపోయినా ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా. ఇంకా తర్వాత ఇట్లా కాదు, నాకేమన్నా అయితే నా వెనకాల నా పిల్లలు నా పిల్లల్ని చూసుకోవాల్సిన వాళ్ళు ఎవరు, ఒక్కటే గుర్తుపెట్టుకోవాలండి, తల్లి తప్ప, తల్లి తండ్రి ఇద్దరు, కానీ తల్లి మాత్రమే పిల్లల్ని ఇంకా ఇంకా ఏమీ లేదు, నాకు ఫైనల్ కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ తల్లే చూసుకోగలుగుతుంది అనమాట. ఇప్పటి నేను ఒకటే ఫిక్స్ అయ్యానండి, నాకు జాబ్ రావడం అంటే ఇప్పుడు వన్ ఇప్పుడు ఆల్రెడీ నేను నా అమూల్యమైన నా ఏజ్ ట్వంటీ వన్ ట్వంటీ టూలో స్టార్ట్ చేశానండి. Now I'm thirty two, ten years అండి. ఏదైనా సరే ఒక లిమిట్ ఉండాలి దేనికైనా. టెన్ ఇయర్స్ ఇంకా నేను చదువు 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 అనుకుంటా నా అమూల్యమైన లైఫ్ని అంతా నేను దీంట్లోనే పెట్టేశాను. ఇంకా మహా అంటే ఒక వన్ ఇయర్ చూస్తానండి. ఆ వన్ ఇయర్ తర్వాత కూడా నాకు ఏది జాబ్ రాలేదు అని అనుకోండి, ఇంకా నేను వదిలేస్తాను. ఎంతకని కూర్చోవాలి చెప్పండి. దానివల్ల ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉంటే ఎట్లా అంటే ఒక నరక కూపంలాగా అనిపిస్తుంది బయటికి వచ్చేంత వరకు. తలనొప్పి, అసలు ఎన్ని ఫ్యామిలీ టెన్షన్స్, ఇటు చదువుకోవాలి, మళ్ళీ పండగలు వస్తాయి, మనం ఏదైనా సీరియస్గా ప్రిపేర్ అవుతున్నామంటే అప్పుడే మన వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అప్పుడే పెళ్ళిళ్ళు పబ్బాలో ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. లేకపోతే వర్షాలు పడి కమ్యూనికేషన్ కట్ అయిపోవడం, ట్రైన్లో అయిపోవడం, మనం ఏదన్నా ఊర్లోకి వెళ్ళి ఇరుక్కుపోవడం, పిల్లలకి హెల్త్ ఇష్యూస్ రావడం, పెద్ద పెద్ద జ్వరాలు రావడం, ఇంకా హాస్పిటల్లోనే ఉండిపోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ వస్తాయి. లేదంటే మనకే హెల్త్ ఇష్యూస్ రావడం, ఇన్ని జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నిటిని హ్యాండిల్ చేయగలగాలి అని అంటే ఒక హౌస్ వైఫ్కి అయితే చాలా కష్టం అండి, నిజంగా చెప్తున్నాను కదా. ఇప్పుడు ఒక ఇప్పుడు మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా చదువుతున్నారు, కానీ వాళ్ళు చదవగలుగుతున్నారు అంటే వాళ్ళ వెనకాల వాళ్ళ వైఫ్ ఖచ్చితంగా సపోర్ట్ చేసే ఉండాలి. అండ్ తనే మొత్తం కంప్లీట్గా ఫ్యామిలీని చూసుకోగలిగిన వాళ్ళు చదువుకోగలుగుతారు అనమాట. మగవాళ్ళు వాళ్ళు సెలవు తీసుకొనైనా, అంటే సెలవు తీసుకొని ఆర్ ఎల్స్ జాబ్ రిజైన్ చేసినా వాళ్ళు చదవగలుగుతారు ఒకవేళ ఇంకేదైనా ఇన్కమ్ సోర్స్ ఉంది అని అంటే. కానీ ఆడవాళ్ళు చదువుకోవాలి, ఇట్లాంటి కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉండి గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అని అంటే ఏదో మీరు అంటారు కావచ్చు, వాళ్ళు వీళ్ళు కొట్టిండ్రు కదా అక్క అని చెప్పేసి మీరు ఎగ్జాంపుల్స్ చెప్తారు కావచ్చు, కానీ అందరికీ వర్కౌట్ అవ్వవండి, అందరికీ అవ్వవు. ఏదో నూటికో కోటికో ఒక్కరు అన్నట్టుగా ఉంటారు. కానీ అందరికీ అందరికీ జాబులు రావాలన్నప్పుడు కొన్ని కోటాను కోట్ల జాబులు రిలీజ్ చేయాలండి వాళ్ళు. సో మిగతా వాళ్ళు ఎవ్వరు అధైర్యపడకూడదు. మన ఫ్యామిలీలో మన లైఫ్లో మనము హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసుకోవాలి. ఇది కాకపోయినా వేరే ఇంకేదైనా ఆపర్చునిటీని వెతుక్కుందాము, వెతుక్కొని ఉండొచ్చు అని చెప్పడానికి ఇప్పుడు నాకంటే యూట్యూబ్ అనేటువంటిది ఒకటి ఉంది కాబట్టి ప్లాట్ఫామ్ నేను ఇప్పుడు మీతో ఈ విషయం అయితే షేర్ చేయగలుగుతున్నా. ఇప్పుడు నాకు ఈ యూట్యూబ్లోనే నేను వెతుక్కుంటున్నానండి ఇప్పుడు నా ఇంకో ఆపర్చునిటీ. ఒకటేనండి నేను చెప్పేది, ఇప్పుడు నాకు ఈ యూట్యూబ్ లేకుండా నేను బయటికి వెళ్ళాను అనుకోండి, బయటికి వెళ్ళి టీచర్ జాబ్ చేస్తే అక్కడ రెస్పెక్ట్ దొరికేది. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం వల్ల బయట నార్మల్గా ఏమనుకుంటారంటే నిజంగా ఈమె సీరియస్గా ఒక మంచి ఆస్పిరెంట్ అయ్యి ఉంటే ఇవన్నీ ఉండవు, ఈమె కేవలం చదువు మాత్రమే చెప్పుకుంటుంది, చదువు మాత్రమే చదువుకుంటుంది అంతే, ఇంకా అవి ఏమీ ఉండవు. యూట్యూబ్ ఛానల్ బంద్ చేసి చదువుకుంటే ఎప్పుడో నువ్వు సక్సెస్ అయ్యేదాన్ని అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ యూట్యూబ్ ఛానల్ అన్నీ బంద్ చేసి నేను చదివినా కూడా నాకు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అని చెప్పేసి ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా భరోసా? లేదండి, ఎవ్వరు చెప్పలేరు. మనకు అది రాసి పెట్టి ఉండాలి. And at the same time నువ్వు ఏమంటారు కదా, గుమ్మడికాయ అంత నాలెడ్జ్ ఉన్నా సరే నీకు ఆవగింజంతా లక్ అనేటువంటిది, అదృష్టం అనేటువంటిది ఉండాలని అంటారు కదా. సో అది లేకపోయినా సరే మళ్ళీ కమ్ టు జీరో అయిపోతారు. సో నేను ఒకటేనండి, నేను చేసేంతవరకు హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాను. ఇన్ కేస్ రిజల్ట్ వచ్చిందనుకో ఓకే, రిజల్ట్ రాలేదనుకో అయినా కూడా ఓకే, నా నుండి చదువు వెళ్ళిపోదు, అదే చదువుని నేను ఒక పది మందికి చెప్పుకొని బతకగలుగుతాను అన్న ధైర్యం అయితే నాలో వచ్చింది. సో అదే అంట, నాకు తెలిసి ఓ థర్టీ ప్లస్ వచ్చిన తర్వాత మెచ్యూరిటీ లెవెల్స్ అనేటువంటి పెరిగి అట్లీస్ట్ ఈ రకంగా నన్ను ఆలోచిస్తామేమో అని అనిపించింది. నేను కూడా అంతే, థర్టీ లోపు ఎట్లా పడితే అట్లా అసలు పెద్ద పెద్ద డెసిషన్స్ తీసుకునేదాన్ని. రాకపోతే ఇంకా కంప్లీట్గా పుస్తకాలన్నీ పక్కకు పడేసి ఇల్లంతా చిందరవందర చేసేసి ఇట్లా చేస్తుంటిని. కానీ ఈ గ్రూప్ వన్ కూడా నాకు చాలా నేర్పించింది అనుకోండి. సో నేను ఫైనల్గా చెప్పొచ్చేది ఒకటేనండి, ఆస్పిరెంట్ అంటే కంప్లీట్గా చదివే కాదు, అన్నీ ఉండాలి. అదొక్కటే నేను చెప్పాలనుకున్నా. ఉన్ ఉన్నంతకాలం హ్యాపీగా ఉంటూ పాజిటివ్గా ఉంటూ చెయ్యాలనిపిస్తే ఒకరికి సపోర్ట్ చేయండి, పాజిటివ్ మాటలు మాట్లాడండి. అంతేగాని ఒకరిని డిగ్రేడ్ చేసే పనులు, నెగిటివ్గా మాట్లాడడము, వాళ్ళకి నెగిటివ్గా అంటే నీకు రాదురా అని డిసప్పాయింట్ చేయడం, డిప్ వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయే మాటలు అనడం, అట్లా ఏమొద్దండి. మనము ఎంత పాజిటివ్గా ఉంటే మనకు అంతే పాజిటివిటీ అనేటువంటి దొరుకుతుంది. సొసైటీలో కూడా మనం ఒకటేనండి, మైండ్లో మనం మంచిగా ఉండాలంటే మన పాజిటివ్ థాట్సే మనల్ని మంచిగా ఉండేలా చేస్తాయి. నెగిటివ్ థాట్స్ పెట్టుకొని నెగిటివ్గా ఉండే వాళ్ళు ఎప్పటికీ జీవితంలో ఎదగలేరు. ఇంకా వాళ్ళ లైఫ్ అంతా ఈ నెగిటివిటీ నెగిటివ్లోనే ఉంటారనమాట. సో నేను ఒకటే చెప్పాను, పాజిటివ్లో ఉండండి, పాజిటివ్గా మాట్లాడండి, మంచిగా ఉండండి, హ్యాపీగా ఉండండి, ఉన్నంతలో హ్యాపీగా ఉండండి. లైఫ్ ఇప్పుడు ఇట్లున్నట్టు రేపు ఉండకపోవచ్చు. సో అందుకని ఉన్నంతకాలం హ్యాపీగా ఉండండి. చదువు నీకు నిజంగా ఇదే గోల్ అనుకున్నప్పుడు, చదివే గోల్ అన్నప్పుడు చదువుకో. చదువుతో పాటు అమ్మ నాన్నతో టైం స్పెండ్ చేయి, ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయి. ఒకవేళ మ్యారేజ్ అంటే మ్యారేజ్ అయిన వాళ్ళైతే మీ పిల్లలతో, మీ హస్బెండ్తో అంటే మీ వైఫ్తో ఇట్లా మీరు కొంచెం టైంని స్పెండ్ చేయడానికి ట్రై ట్రై చేయండి. అంతేగాని కంప్లీట్గా నేను ఒక రూమ్లో కూర్చుంటా, నేను చీకటి గదిలో ఉండిపో, అక్కడే చదువుకుంటా, అక్కడే ఉంటా, ఎప్పుడైనా ఏమన్నా కానీ నోటిఫికేషన్ వచ్చే వరకు మరీ కంప్లీట్గా నేను అట్లనే చదువుకుంటా అని మాత్రం ఉండకండి. ఏదో చదువు. ఇప్పుడు నేను ఆస్పిరెంట్నే కదా, నేను మీ మీ అందరికీ తెలిసిందే కదా నేను ఫస్ట్ నుంచి ఎట్లా చదువుకుంటూ వచ్చాను. సో నేను అట్లాంటి నేనే ఇలా అయిపోయాను అని అంటే అర్థం చేసుకోండి. ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు సక్సెస్ని యాక్సెప్ట్ చేసినట్టే ఫెయిల్యూర్ని కూడా యాక్సెప్ట్ చేయగలగాలి. అట్లా ఉంటేనే ఈ ఫీల్డ్లోకి రావాలి, లేదంటే వద్దు. మళ్ళీ ఇంకొకటి చెప్పనా, ఇప్పుడైనా ఇట్లున్నాం కానీ వన్స్ జాబ్ వచ్చిన తర్వాత కొంతమంది ఆ జాబ్ ప్రెషర్ కూడా తట్టుకోలేరు అనమాట. ఆ జాబ్ ప్రెషర్ తట్టుకోలేక ఏదో ఇంకా మార్నింగ్ వెళ్ళి సాయంత్రం రావడం, న్యూస్ పేపర్ల ఆర్టికల్స్ చూస్తుంటే అనిపిస్తుంది మేబీ అట్లా కూడా కొన్ని సమస్యలు అయితే వస్తాయి. సో అందుకని ఇప్పుడు నెక్స్ట్ నేను కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేయకముందు ఎట్లా ఉండేదాన్ని అంటే జాబ్ వస్తే బాగుండు, మంచిగా చేసుకునేదాన్ని కదా అని అనుకునేదాన్ని. వన్స్ జాబ్లోకి వెళ్ళిన తర్వాత ఒక one two one two months మనకు శాలరీ వచ్చినప్పుడు బాగుంటుంది. తర్వాత నేను చేయాలి అబ్బా ఎందుకు ఇంత తొందరగా జాబ్ వచ్చిందిరా బాబు అని అనిపించింది అనమాట. సెలవు ఇచ్చేవాళ్ళు కాదు, ఊరికే శనివారం ఆదివారం ఇంటికి వెళ్ళి రావడము అంత హెక్టిక్ అనిపించేది అనమాట. సో ఎప్పుడు ఉన్న పీరియడ్ని అప్పుడే ఎంజాయ్ చేయండి, అంతేనండి. వీడియో లెంత్ ఎక్కువైపోయింది. Thank you so much for watching this video. Video కానీ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే నేను విష్ లింక్స్ అనేటువంటి నేను పెడతానండి యూట్యూబ్లో, మన కమ్యూనిటీ పోస్ట్లో అక్కడ ఇస్తాను, ఓకేనా. చాలామంది అడుగుతున్నారండి, సో అందుకని కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తున్నాను అనమాట. సో అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా. Bye bye.